வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் తిరుముగత్తు சேயிழையார் சென்றிறைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமலத் தென்றியல் பட்டர்பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் తిరుముగత్తు செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்திம்புருவர் ఎంబావార్. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓడలతో కూడిన క్షీరసముద్రమును మధింపచేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడని పిలువబడు వానిని, బ్రహ్మరుద్రాదులను కూడా తమ తమ పనులయందు నియమించువాడునగు వానిని, రేపల్లెలో చంద్రబింబము వంటి ముఖములు కలిగి అపురూపమైన ఆభరణములు దాల్చిన గోపికలు సమీపించి మంగళము పాడి పరాయను వాద్యమును లోకుల కొరకును భగవద్దాస్యమును తమ కొరకును పొందియున్నారు. ఆ ప్రకారము లోకమునకంతకును ఆభరణమైన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి ఎల్లప్పుడూ తామర పూసల మాలికను మెడలో ధరించు విష్ణుచిత్తుని పుత్రికయగు గోదాదేవి ద్రావిడ భాషలో ముప్పది పాసురములను మాలికగా సంతరించినది. ఈ ముప్పది పాసురములను క్రమము తప్పక చదువువారు గోపికలు శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును, గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలమును కూడా పొందెదరు. కేవలము చదువుట చేతనే తామర పువ్వు రేకుల వంటి కన్నుల కలవాడు, ఎత్తైన భుజశిరస్సులు కలవాడును, లక్ష్మీ భర్తయు నాలుగు భుజములు గల శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును.